హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. సీజన్తో పని లేకుండా వర్షాకాలం అదే చలికాలంలో ఎక్కువగా ఈ సీతాఫలాలను మనమైతే చూస్తూ ఉంటామండి. రేటు కూడా అలాగే ఉంటుంది. రేటు చాలా చాలా ఎక్కువగా ఉంటుందండి. మా వారైతే డజన్ 400 చెప్తే 350కి మాట్లాడైతే తీసుకొచ్చేసారండి. మా పాప వాళ్ళ పెరట్లో కూడా ఈ సీతాఫలాల చెట్టు అయితే ఉందండి. ఈ చెట్టుకి ఏ ఎరువులు వేస్తారు అంటే ఏమైనా కెమికల్స్ వాడతారా, ఏమైనా పౌడర్లు వాడతారా అని అడిగి తెలుసుకున్నానండి. వాళ్ళు ఏ కెమికల్స్ ఏ పౌడర్స్ వేయరంటండి. దీనికి వేసే ఎరువు ఏంటి అంటే ఆర్గానిక్ ఎరువు అండి. ఆర్గానిక్ ఎరువు అంటే ఏంటి అని అనుకుంటున్నారా? బెల్లం తీసుకొచ్చి చక్కగా బాగా చిన్న చిన్న ముక్కలుగా చేసి బోరు వాటర్ తీసుకొని బోరు వాటర్లో బెల్లాన్ని అయితే వేసి ఈ బెల్లం వాటర్ అయితే ఈ సీతాఫలాల మొక్కలకు వేస్తారంటండి. చాలా రుచిగా ఉంటాయండి. బెల్లంలో ఎక్కువ ఐరన్ ఉంటుంది కదండి. ఈ ఐరన్ ఉన్న సీతాఫలాలు మనం కూడా తింటే ఎన్నో పోషకాలు ఉన్నాయండి, ఎన్నో విటమిన్స్ కూడా ఉన్నాయండి. ఈ మొక్కకు వీరు వేసే ఆర్గానిక్ నీళ్ళు బెల్లంతో చేసిన వాటర్ అయితే వేస్తారంటండి. చెట్టు బాగా ఈ వాటర్ని అయితే పీల్చుకొని ఐరన్ని మనకు కూడా ఇస్తుందండి. అందుకనే ఈ సీతాఫలాలు ఈ సీజన్లో వస్తాయి కాబట్టి మనం ఎక్కువగా తీసుకోవాలండి. షుగర్తో బాధపడే వారికి షుగర్ తగ్గిపోతుంది, బరువు తగ్గాలి అనుకున్న వారికి బరువు కూడా తగ్గిపోతుందండి. వీళ్ళు వాడే ఈ మొక్కలకు వేసే వాటరు ఇదేనండి. బెల్లంతో చేసిన వాటర్ అయితే వేస్తారు. బెల్లంలో ఐరన్ ఉంటుంది కదండి, అందుకనే ఈ ఐరన్ మొక్క ఈ వాటర్ని పీల్చుకొని మనకు కూడా ఐరన్ ఇస్తుందండి. ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి అందరము తీసుకొని ఈ సీతాఫలాలను అయితే తినేద్దామండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. కొత్త వీడియో అంటున్నారు, ఇంకో మళ్ళీ ముందుకు వస్తాము అని అంటున్నారు. కాదండి, ఇంకో వీడియోనే ఉందండి. పదండి ఆ వీడియో ఏంటో అది కూడా చూసేద్దాము. ఈ వీడియో అండి మామిడికాయ మొక్క అండి. మా పాప వాళ్ళ అత్తగారి పెరట్లో ఉందండి ఈ మామిడికాయ మొక్క అయితే. చూడండి ఎన్ని కాయలు గుత్తులు గుత్తులుగా వస్తాయండి. ఈ మామిడికాయలు అయితే ఒక్క ఎండాకాలంలోనే వస్తాయి కదండి మనకి. వీళ్ళకి సీజన్తో పని లేకుండా అది ఒక్కటి వేస్తే చాలా చాలా మామిడికాయలనైతే ఇస్తుందండి.
చూడండి ఎన్ని ఉన్నాయో, సీజన్తో పని లేదండి. అది ఒక్క వాటర్ అయితే వేస్తారంటండి. ఆ వాటర్ ఏంటో వీడియో చివరిలో చెప్తానండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ మామిడికాయలు మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. ఈ మామిడికాయ మొక్కకి ఏ వాటర్ పోస్తారో ఏంటో అని అడిగానండి, వాళ్ళు చెప్పారండి. ఈ మామిడికాయ మొక్కలకు కూడా వాళ్ళు బాగా బెల్లాన్ని అయితే పొడి చేసి వాటర్లో కలిపి ఈ వాటర్ అయితే పోస్తారంటండి. బెల్లం వాటరు, బెల్లంలో ఎక్కువ ఐరన్ ఉంటుంది కదండి. ఈ మొక్క ఐరన్ బాగా పీల్చుకొని మనకు కూడా ఇస్తుందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. బాయ్.